క్రీస్తునందు ప్రియమైనటువంటి నా యొక్క క్రైస్తవ మిత్రులారా, స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆనాటి సేవకులకి ఈనాటి సేవకులకి ఉన్నటువంటి ఆ తారతమ్యాన్ని మీరు గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు తాను స్వయంగా ఎన్నుకున్నటువంటి అపోస్తుల్ని సేవకులుగా, సువార్తికులుగా, అపోస్తులుగా ఆయన లోకంలో పంపించారు. వారెందుకు బయలుదేరారు అంటే, అవసరమైతే వారు బలి అయిపోయి అయినా అనేకులకు రక్షణ సువార్తను అందించాలని ఆనాటి అపోస్తులు, వారితో పాటు పనిచేసినటువంటి సేవకులు కొంతమంది ఎవరైతే సువార్త కొరకు బయలుదేరారో వారెందుకు బయలుదేరారంటే, అవసరమైతే ప్రాణాలు పెట్టడానికి, అనేకులు రక్షణ కొరకు తన జీవితాలు అర్పించడానికి బయలుదేరారు. అలాగే వారు దేవుని సేవలో వారి జీవితాలని త్యాగం చేశారు. అయితే నేటి సేవకులు ఎందుకు బయలుదేరారంటే, వారు బలైపోవడం కాదండి, ఈ వారి చేతికి దొరికిన ప్రతి ఒక్కరిని బలి చేయడానికే, డబ్బు దోచుకోవడానికే. అవునా కదా? ఆనాటి అపోస్తులు ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి అయినా సంపాదించినట్లుగా, లేక ఒక ఇల్లు కట్టుకున్నట్టుగా, ఆస్తి కొనుక్కున్నట్టుగా ఎక్కడైనా మీరు చూపించగలరా? లేదు. పౌలు తన జీవిత చరిత్ర రాస్తూ అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాను, బెత్తములతో కొట్టబడ్డాను, రాళ్లతో కొట్టబడ్డాను, ఉపవాసములతో, జాగరణములతో, వస్త్రహీనతతోనూ, చలితోనూ, దిగంబరత్వంతో చాలా బాధపడ్డానని చెప్తున్నారు. అపోస్తులందరి గతి అంతే. ఎందుకంటే ప్రభు ముందుగా చెప్పాడు, ఇదిగో నేను తోడేళ్ల మధ్యకు పంపినట్టు పంపుతున్నాను, మీకు శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నా నిమిత్తం ప్రాణాలు అర్పించాల్సి ఉంటుందని ముందుగానే చెప్పాడు. అయితే నేటి సేవకులు మాత్రము వారి ప్రాణాలు కాపాడు కాపాడుకోవడానికి కొందరు కార్పొరేట్ సేవకులు బౌన్సర్లు పెట్టుకుంటున్నారు, బాడీగార్డులు పెట్టుకుంటున్నారు, చక్కటి బుల్లెట్ ప్రూఫ్ కార్లతో కొందరు వెళ్తున్నారు. చూస్తూ ఉన్నాం. దశం భాగాలంటూ, డొనేషన్స్ అంటూ, కానుకలు అంటూ దోచుకుంటున్నారు. ఈనాటి సేవకులు కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దర్శనమిచ్చి మీరు సర్వలోకానికి వెళ్ళండి అని అధికారాలు, ఆ యొక్క స్వస్థత వరాలు, అద్భుత వరాలు ఇచ్చి ఉంటే ప్రపంచాన్ని దోచుకుందరు ఈనాటి సేవకులు. <laughs> అర్థమైంది మీకు? ఈనాటి సేవకులు సంఘస్థుల్ని, క్రైస్తవుల్ని, అమాయకుల్ని బలి చేస్తున్నారు. వారు బలైపోతున్నారు. ఎవరు? అమాయక క్రైస్తవులు. దీన్ని బట్టించి నేటి సేవకుల్లో అనేకులు అబద్ధ బోధకులు, దోచుకునే బోధకులు, ప్రజల్ని బలి చేసేస్తున్నారు వారి స్వార్థం కోసం, వారి సుఖం కోసము. ధనవంతులకు సువార్త ప్రకటించి, మంచి ఉద్యోగస్తులకి, డబ్బు గల వారి సువార్త ప్రకటించి వారి బుట్టలో వేసుకుంటే, మనకు బాగా డబ్బులు వస్తాయి అని అదే స్ట్రాటజీతో వారు ప్రకటిస్తున్నారు. కానీ ప్రభు పలికిన మాట, యోహాను యొక్క శిష్యులు వచ్చినప్పుడు, మీరు కన్న వాటిని విన్న వాటిని వెళ్ళి యోహాను చెప్పుడి, గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు బాగుతున్నారు, నెక్స్ట్ చనిపోయిన లేపబడుతున్నారు, ఇంకేంటి, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది అని ప్రభు అన్నాడు. మత్తయి సువార్త పదకొండు అధ్యాయంలో ఆ మాటలు ఉన్నాయి. బీదలకు సువార్త ప్రకటించబడుతుంది. నేడు నేడున్నటువంటి సేవకులు, ఈ సోకాల్డ్ కార్పొరేట్ సేవకులు, ఈ సోకాల్డ్ అద్భుత వరాలు ఉన్నాయని ప్రగల్భాలు పలికి రా బా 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 సా రా బారా అని అబద్ధాలు మాట్లాడేటటువంటి అబద్ధ భాషలు మాట్లాడేటటువంటి ఈనాటి సోకాల్డ్ దొంగ బోధకులు వారు ఏం చేస్తున్నారంటే ధనవంతులకి సువార్త ప్రకటిస్తూ బేదలు నిర్లక్ష్యం చేస్తున్నారు. బేదలైన వారు వందనాలు చేస్తే తిరిగి రెప్పలేవ్వట్లేదండి నేటి కొంతమంది సేవకులు. డబ్బు గల వారు కారులతో వచ్చిన వారికే వారు విష్ చేస్తున్నారు, షేకెండ్లు ఇస్తున్నారు. మీరు గమనించండి, నేటి పెద్ద పెద్ద సేవకులు అదే పని చేస్తున్నారు. ఒక పేద క్రైస్తవుడు పొరపాటున కానీ, అయ్యగారు నేను చాలా ఇబ్బందులో ఉన్నాను, నాకు కొద్దిగా డబ్బు సహాయం చేయండి, నాకు ఆ అమౌంట్ అయిన తర్వాత మీకు ఇచ్చేస్తానని చెప్తే, ఏనాడైనా మీకు సహాయం చేసినటువంటి సేవకుడు ఎక్కడైనా ఈ కార్పొరేట్ బోధకులు ఒక్కడైనా ఒక్కడైనా చూపించండి, ఎవ్వరు చేయరండి. మొన్ననే కారు కొనేసామండి, డబ్బులు లేవండి, లేక మొన్ననే అమ్మాయికి అమెరికా పంపించాను, లేక ఇది చేసాము అందుకే మాకు డబ్బులు లేవని అబద్ధాలాడి కోట్లు దోసుకొని అబద్ధాలాడి పేదలకు అన్యాయం చేస్తున్నారు. ఈ నిరుపేద క్రైస్తవుల నుంచి దోచుకున్న సొమ్ముతో వారు అందలాలు ఎక్కుతున్నారు. వారి కష్టాలు కనీసం ఆదుకోకుండా కఠినత్వం చూపిస్తున్నారు. కాబట్టి నాటి సేవకులకి నేటి సేవకులు చాలా తేడా ఉంది. నాడు ప్రభు కోసం సువార్త కోసం ప్రాణాలు అర్పించడానికి బలైపోవడానికి వెళ్ళినటువంటి విధానం ఉంటే, నేడు అమాయక క్రైస్తవులు బలి చేసి వారిని నొక్కి తొక్కి వారి నుంచి రక్తాన్ని పిండి దోచుకున్నటువంటి సేవకులు నేడున్నారు. ఈ రెండింటి గమనించి ఎటువంటి సేవకులు నిజమైన సేవకులు, ఎటువంటి సేవకులను ఎంచుకోవాలి అన్న దాని గురించి మీరు ఆలోచించాలని తగిన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.